ఎంతో రుచికరమైన, సహజంగా తీయగా ఉండే మామిడి పండ్లను చూడగానే ఎవరి నోట్లైనా నోరూరడం ఖాయము, తప్పకుండా తినాలనిపిస్తుంది. కానీ మామిడి పండ్లను తినాలంటే రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుందేమో అనే భయం అందరిలో ఉంటుంది. అయితే ఆ భయం అవసరం లేదని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ఇటీవల ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది ఎకనామిక్ టైంలో, a fruit that is sweet and can also control blood sugar levels, study claims it lowers diabetic risk అని ఆర్టికల్ పబ్లిష్ కావడం జరిగింది. జార్జ్ మసన్ యూనివర్సిటీకి సంబంధించిన శాస్త్రవేత్తలు ఒక అధ్యయనం చేశారంట. ఆ అధ్యయనం ప్రకారంగా ఒక మామూలు మోతాదులో రోజు మామిడి పండ్లు తిన్న వాళ్ళను మరియు తక్కువ స్థాయిలో చక్కెర ఉన్నాయి ఎంపిక చేసుకొని స్నాక్స్ తిన్న వాళ్ళను తులనాత్మకంగా పరిశీలించి మామిడి పండ్లు తిన్న వాళ్ళలో బ్లడ్ షుగర్ లెవెల్స్, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉన్నాయని వాళ్ళు కనుక్కోవడం జరిగింది. ఏదైనా ఒక ఆహార పదార్థాన్ని మనము చూసేటప్పుడు దాని యొక్క సంపూర్ణమైన పోషక విలువల్ని చూడాలి, కానీ కేవలం చక్కెర ఎంత స్థాయిలో ఉందని చూడడం వల్ల మనం జడ్జ్ చేయలేము అని వాళ్ళు పేర్కొంటున్నారు. వాళ్ళ ప్రకారము ఈ యొక్క మామిడి పండ్లో న్యూట్రిషనల్ వాల్యూస్ ఎక్కువగా ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. ఇందులో పీచు పదార్థము, యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ మన శరీరానికి అవసరమైన అత్యవసరమైన విటమిన్స్ ఇందులో ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి ఇదంతా కలిపి సమ్మేళనంగా మనం యాజ్ ఏ హోల్గా చూసినట్టయితే ఈ యొక్క షుగర్ అబ్జార్ప్షన్ అనేది ఈ యొక్క మామిడి పండ్ల ద్వారా నియంత్రణలో ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. అంతేకాకుండా మంచి డైజెస్టివ్ పవర్ ఉండడం వల్ల ఓవర్ ఈటింగ్ అవాయిడ్ చేసేసి బరువును కూడా నియంత్రణలో ఉంచుతుందని వాళ్ళు చెప్తున్నారు. దీనివల్ల కొలెస్ట్రాల్ కూడా నియంత్రణలో ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. అమెరికన్ డయాబెటిక్స్ అసోసియేషన్ ప్రకారంగా మామిడి పండు యొక్క జిఐ స్కోర్ అంటే గ్లైకమిక్ ఇండెక్స్ స్కోరు యాభై ఒకటి నుంచి యాభై ఆరు వరకు ఉంటుందని అంటున్నారు. సో ఇది low to medium G I category అని వాళ్ళు చెప్తున్నారు.